అందరూ పోలిని స్వర్గానికి పంపించుకున్నారండి. దీపాలు వదిలేరా ఇలాగా? నేను కూడా ఇట్లా చేసుకున్నానండి. ఉసిరికాయ దీపాలు కూడా పెట్టుకున్నాను. చాలా బాగా జరిగింది. ఇవాళ మంచి రెసిపీతో వచ్చానండి. పెరుగుతోటి ఇడ్లీ, సేమియా ఇడ్లీ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఒక గ్లాస్ తోటి, చిన్న కప్పుతోటి కానీ సేమియా తీసుకుని దాన్ని రోస్ట్ చేసింది అయితే అవసరం లేదు, ఇది రోస్ట్ చేసింది కాదు, అందుకని ఒకసారి వేయించేసుకుని చక్కగాను దానిలోనూ పెరుగు గిలకొట్టేసుకుని మజ్జిగ కొంచెం చిక్కటి మజ్జిగలాగా చేసేసి దానిలో వేసేసి ఒక గ్లాసుకి రెండు గ్లాసులు మజ్జిగ పోసానండి. అదంతా సేమియా అంతా కూడా పీల్చుకుంటుంది అనమాట చక్కగాను. ఇది పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుంటే అది చక్కగా పెరుగంతా పీల్చుకుని బాగా మంచిగా ఉబ్బి ఉంటుందన్నమాట. ఈ లోపల మనం వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకుందామండి. పోపు వేయించుకుందాం. ఇందులోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, నెక్స్ట్ జీడిపప్పులు చిన్న చిన్న పీసెస్ తీసుకోండి. అప్పుడు మొత్తం ఇడ్లీ అంతా మంచిగా వస్తుందన్నమాట. కొంచెం పచ్చిమిరపకాయలు అంటే పిల్లలు ఉంటే కనుక తీసేయండి. కరివేపాకు మాత్రం కట్ చేసి వేసుకోండి, అప్పుడు మంచి వాసన వస్తుందన్నమాట. కొంచెం కట్ చేసి వేసుకుంటాను. దీనిలో పోపు ఇలాగ పెట్టేసేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. ఇష్టమైన వాళ్ళు కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, నచ్చితే వేసుకోండి, లేకపోతే డిలీట్ చేసేసేయండి, వేసుకోక్కర్లేదు. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఇందులోనే క్యారెట్, క్యాప్సికము, నెక్స్ట్ ఏమో కొంచెం క్యాప్సికమ్ వేసుకున్నాను, కొత్తిమీర అనమాట. కొత్తిమీర ఇవన్నీ వేసి మిక్స్ చేసేసి లూజ్గానే వస్తుందండి, చక్కగా ముద్దయిపోతుంది, అవన్నీ కరిగిపోయి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనమాట. ఇట్లా ప్లేట్లో వేసేసుకోవడం అండి. ఆయిల్ గ్రీజ్ చేసేసి ప్లేట్లో వేసుకోవడం అనమాట. ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే చాలండి. దీంట్లో చట్నీ ఏం చేస్తున్నానంటే కొబ్బరిను పుట్నాల పప్పు చట్నీ అనమాట. అదే బాగుంటుంది చక్కగాను. చాలా బాగుందండి ఇడ్లీ అయితే, ఏమీ ఇబ్బంది లేదు, చేసుకోండి. ఈనో వేయక్కర్లేదు, బాగానే వస్తుంది.